గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. bhagavadgita రాజవిద్య రాజగుహ్య యోగము రెండవ శ్లోకం. రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ విజ్ఞాన సహిత జ్ఞానము అన్ని విద్యలకు తలమానికము, సమస్త గోప్య విషయములకును శిరోభూషణము, అతి పవిత్రము, ఉత్తమోత్తమము, ప్రత్యక్ష ఫలదాయకము, ధర్మయుక్తము, సాధన చేయడానికి మిక్కిలి సుగమము, శాశ్వతము. స్వామి ఈ శ్లోకంలో రాజవిద్య యొక్క లక్షణాలు వివరిస్తున్నారు. అర్జున, ఈ విద్య అన్ని విద్యల కంటే గొప్పది, అన్ని విద్యల కంటే రహస్యమైనది. ఏమిటి అంటే పరమాత్మ యొక్క నిర్గుణ అలాగే సగుణ తత్వాన్ని తెలిపే జ్ఞానము. అందరికీ ఉపదేశింపరానిది, ఎవరికి పడితే వాళ్ళకు ఉపదేశము చేసేది కాదు. ఉపదేశము చేయడానికి ఒక అర్హత ఉండాలి. ఏమిటా అర్హత? కేవలము శ్రద్ధ ఉన్న వారికి మాత్రమే ఉపదేశించదగ్గ రహస్యమైన జ్ఞానము. శ్రద్ధ ఎవరికి ఉంటుందండి? పరమాత్మ పట్ల ప్రేమ ఉన్న వాళ్ళకు శ్రద్ధ ఉంటుంది. పరమాత్మ పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు అందరిలోనూ పరమాత్మను దర్శిస్తారు కనుక ఎవ్వరి పట్ల అసూయ ఉండదు. కాబట్టి నిన్నటి శ్లోకంలో పరమాత్మ అర్జునుడితో ఏమంటున్నాడు? అర్జునా, నీవు అసూయ లేని వాడివి, నా యందు ప్రేమ ఉన్నవాడివి కనుక నీకు ఈ అర్హతలు ఉన్నాయి కనుక నీకు ఈ అతి గుహ్యమైన అతి రహస్యమైన రాజవిద్య రాజగుహ్య యోగాన్ని నీకు నేను ఉపదేశిస్తాను అని చెప్పాడు. మరి మనమందరం ఎందుకు ఈ ఉపదేశం తెలుసుకోవాలి? మనకి కూడా పరమాత్మ పట్ల ప్రేమ ఉంది గనక, శ్రద్ధ ఉంది గనక స్వామి ఏం చెప్తున్నాడో తెలుసుకుందాము, తెలుసుకొని ఆ విధంగా పాటించడానికి ఆచరించడానికి ప్రయత్నము చేద్దామని శ్రద్ధ ఉన్న వాళ్ళే కదండి భగవద్గీతను చదువుతారు, వింటారు. ఈ సృష్టిలో కోటాను కోట్ల మంది మనుషులు ఉన్నారు. అందులో భారతీయులు నూట పది కోట్ల మందో ఏమో ఉన్నారు. ఎంతమంది భగవద్గీతను చదువుతున్నారు? ఎంతమంది ఇళ్లలో భగవద్గీత ఉంది? రకరకాల విద్యలు ఉన్నాయి వినడానికి. కానీ ఆ విద్యలన్నీ కూడా జనన మరణ రూపమైన సంసార చక్రం నుండి మనల్ని బయటపడవేయగలుగుతుందా? ఎన్నో విద్యలు చెప్తున్నారు, రకరకాల విద్యలు, వాటిలో దశ మహావిద్యలు కూడా. దాంట్లో ఈ విద్య సాధన చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఆ విద్య సాధన చేస్తే ఆ సిద్ధి కలుగుతుంది, ఈ అద్భుతాలు జరుగుతాయి, ఆ ఆడంబరాలు జరుగుతాయి, ఇంకేవో శక్తులు వస్తాయి, రకరకాలు. ఇవన్నీ కూడా జనన మరణ రూపమైన సంసార చక్రం నుండి ఈ ప్రాణిని, జీవాత్మని బయట పడవేయగలుగుతుందా? మోక్షాన్ని తీసుకువెళ్ళగలుగుతుందా? చెప్పండి. తీసుకువెళ్ళలేవు. కాబట్టి ఈ విద్యలన్నీ కూడా ఏవో కొన్ని సిద్ధుల కోసము, ఏవో కొన్ని ఫలితాల కోసము అంతవరకే ఆశించాలి. మరి శాశ్వతమైన విద్య ఏమిటి? మనకి శాశ్వతత్వాన్ని కలిగించగలిగిన విద్య ఏమిటి? మనకు ఆ పరమాత్మను ప్రసాదించగల విద్య ఏమిటి? బ్రహ్మ విద్య.
పరమాత్మ తత్వ జ్ఞానము తెలుసుకోగలగడము. అది ఎవరికి తెలియాలి? శ్రద్ధ ఉన్న వాళ్లకు తెలియాలి. పరమాత్మ పట్ల ప్రేమ, భక్తి, నిష్ఠ, పరమాత్మ పట్ల ప్రీతి ఉన్న వాళ్లకు తెలియాలి. కాబట్టి స్వామి అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని పరమాత్మ పట్ల ప్రేమ ఎవరికి ఉందో అందరికీ కూడా ఈ విద్యను స్వామి స్వయంగా ఉపదేశం చేశాడు. కృష్ణ వందే జగద్గురుము. కృష్ణ పరమాత్మ జగద్గురు, జగదాచార్యుడు. ఆ స్వామి తన పట్ల ప్రేమ ఉన్న వాళ్ళందరికీ తానే స్వయంగా ఈ విద్యను ఉపదేశం చేశాడు. ఎలాంటిదంటే ఈ విద్య చక్కగా అభ్యాసము చేయడం వలన తక్షణ ఫలితాలను ఇచ్చేది, ధర్మయుక్తమైనది. ఈ విద్యలో అధర్మానికి తావే లేదు, అందరూ సాధన చేయదగ్గది. ఏమంటే ఇక్కడ కులం గురించి చెప్పాడా? గోత్రం గురించి ఈ జాతి వాళ్ళు చేయాలి, లేదంటే ఈ లింగము స్త్రీ పురుషులు వీళ్ళు చేయాలి, ఈ వయసు ఉన్న వాళ్ళు చేయాలి అని చెప్తున్నాడా స్వామి? కాదు, అందరూ సాధన చేయాలి. ఎవరైనా కూడా సాధన చేయడానికి అర్హులే. అర్హత ఏమిటి అంటే శ్రద్ధ ఉండడం పరమాత్మ పట్ల, అసూయ లేకుండా నిష్కల్మషమైన విశుద్ధమైన హృదయాంతఃకరణము కలిగి ఉండడము, ఇదొక్కటే అర్హత. అదే కాకుండా బ్రాహ్మణులే చేయాలి, క్షత్రులే చేయాలి, వైశ్యులు లేదంటే శూద్రులు చేయకూడదు, స్త్రీలు చేయకూడదు, ఇలాంటి ఏమీ ఇక్కడ స్వామి చెప్పడం లేదు. నిరంతరము సాధన చేస్తే అత్యంత సులువైనది, చాలా సులువైనది కూడా అట. అంటే కష్టపడి ముక్కు మూసుకొని ఎక్కడో అరణ్యాల్లోకి వెళ్ళి కష్టపడి తపస్సు చేయాల్సిన అవసరము, ఉపవాసాది నియమాలు పాటించి శుష్కించిపోవాల్సిన అవసరము, బోలెడంత డబ్బు ఖర్చు పెట్టి హోమాలు జపాలు పరిహారాలు చేయించాల్సిన అవసరము ఏమీ లేదు. అత్యంత సులువైనది, సరళమైనది, శాశ్వతమైనది, ఎప్పుడు ఉండేది, మనకి శాశ్వతత్వాన్ని కలిగించే విద్య. అలాంటి విద్యను అర్జున నేను నీకు ఉపదేశిస్తాను అని చెప్తున్నాడు స్వామి. ఎవరు? జగదాచార్యుడైన కృష్ణ పరమాత్మ. ఏమిటి విద్య? కర్తుం సుసుఖం అని చెప్తున్నాడు స్వామి. అంటే ఈ విద్యను తేలికగా, సుఖముగా, పైసా ఖర్చు లేకుండా అందరూ కూడా అభ్యాసము చేసి సాధించవచ్చును. అందరికీ అందుబాటులో ఉంటుంది. కాకపోతే నిరంతరము ఏకాగ్రత, అభ్యాసము, శ్రద్ధాభక్తులు కావాలి. అదొక్కటే మనం పాటించాల్సిన నియమము. ఈ విద్యని అభ్యసించడం వల్ల కలిగే ఫలితాలున్నాయే, ఈ సుఖము, శాంతి, ఇవన్నీ కూడా ఇవి కొద్ది రోజులున్నాక ఈ మంత్రం పవర్ తగ్గిపోయింది, ఆ యంత్రం పవర్ తగ్గిపోయింది అని వెళ్ళిపోయేవి కావు, శాశ్వతంగా ఉండేవి, నిరంతరము నిలిచి ఉండేవి, నాశనము లేనివి, అంటే అవ్యయము అని చెప్తున్నాడు స్వామి. ఏమండి, భగవద్గీత చదివిన వాళ్ళకి ఏ పూజలు వ్రతాలు చేయించడానికి, జపాలు హోమాలు చేయించడానికి అసలు ధనం ఎందుకండి? అంటే చేయించకూడదని కాదు, ఎవరో మహానుభావులు ధనవంతులు ఉంటారు, జమీందారులు ఉంటారు, చక్రవర్తులు ఉంటారు. వాళ్ళు లోక కళ్యాణార్థము మన ధర్మశాస్త్రాలలో వివరించిన రకరకాల హోమాలు యజ్ఞాలు చేపిస్తూ ఉంటారు. సమయానికి వర్షాలు పడాలని, ప్రజలందరూ ధర్మాత్ములై ఉండాలని, పంటలు బాగా పండాలని, క్షయము లేకుండా ఉండాలని, ఇలా ప్రజా శ్రేయస్సుకై రకరకాల యజ్ఞాలు చేపించాలి.
ఎవరో ధర్మాత్ములు మహాత్ములు చేపిస్తారు. కానీ ఒక సాధారణమైన హిందువు పరిస్థితి ఏమిటి? సాధారణమైన వాళ్ళ పరిస్థితి ఏమిటి? ధనం ఖర్చు పెట్టి యజ్ఞయాగాలు చేపించగలరా? రకరకాల హోమాలని, వ్రతాలని, నోములని చేపించగలరా? ధనం ఖర్చు పెట్టుకొని ట్రైన్ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుని రకరకాల తీర్థయాత్రలకు వెళ్ళి తీర్థాలలో పవిత్ర గంగా యమునాది నదులలో మునిగి స్నానాలు చేయగలరా? మరి ఎలా తరిస్తారు అంటే పైసా ఖర్చు లేకుండా, ఏమాత్రము కష్టపడకుండా మీకు ఒక విద్యను ఉపదేశిస్తాను అని స్వామి చెప్తున్నాడు. ఏమిటా విద్య? డబ్బు ఖర్చు లేదు, నీ శరీరాన్ని కష్టపెట్టక్కర్లేదు. అంటే మరి టెంపరీ విద్య, దాని పవర్ ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఉంటుందా? కాదట, శాశ్వతత్వాన్ని కలిగించే విద్యట. ఏమిటా విద్య? స్వామి తర్వాత శ్లోకంలో చెప్తాడు. మనం కూడా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.